నా పేరు యాసా శ్రీకాంత్, కల్లూరు అందరికీ తెలిసిన వ్యక్తిని. నేను అందరినీ ప్రజా ఆదరణతో ముందుకు వెళ్తాను. అదేవిధంగా నాకు ఎవరు హెల్ప్ అడిగినా కానీ నేను ముందుండటంలో, వాళ్ళకి ముందు సాయంగా చేయడంలో
ఆట సాహసమే పూబాట. నాలో ఊపిరి ఉన్నన్నాళ్ళు ఉండవు నీకు కన్నీళ్ళు. అనాథలైన అభాగ్యులైన అంతా నా వాళ్ళు.
ప్రతి ఒక్కరికి కూడా హెల్ప్ చేయడంలో వాళ్ళు అడిగిన పని, ఇప్పుడు కొంతమంది లేని కుటుంబాల్లో మరణించిన వాళ్ళకి
ఎంత మంచివాడవయ్యా చందమామ, నిన్ను చూసి పొంగిపోయే చదువులమ్మ.
లో 4 బోర్లు పాడైపోయినా కానీ, తుప్పు పట్టడించి కానీ నేను దగ్గరుండి నా సొంత ఖర్చుల నిమిత్తంతో కూడా నేను పనిచేసిన రోజులు ఉన్నాయి. మరియు నిరుపేద కుటుంబాల చికిత్సకై కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళారు. ఆ రోజున లక్షల్లో ఖర్చు అయితే నాకు చేతనైన సాయం వంతు లక్ష అయిన వాళ్ళకి 30,000 తగ్గించి 70,000 కట్టమని చెప్పడం కూడా జరిగింది. అట్లనే ప్రతి ఒక్కరికి కూడా నేను హెల్ప్ చేయడంలో ముందున్నాను.
పేదోళ్ల బతుకుల్లో పండగ నీవు, నూరేళ్లు చల్లగా ఉండాలి నీ. మా పల్లె గుండెల్లో పచ్చబొట్టు నీవు, మా కంటి చూపుల్లో సూర్యుడే నీవు.
వెలుగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని.
వెంటనే నేను వెళ్ళి ఎందుకు రాలేదు దేంటి అని కనుక్కొని, ఇది ప్రజాపాలన, ఈ ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే విధంగా చేయడం జరిగింది.
అందానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
మనం ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మనకి ఈ రోజున మనకి కల్లూరులో 15వ వార్డుగా మహిళా అభ్యర్థిగా నాకు వెన్నుదండి ఉండి నడిపించే విధంగా నా వెనక ఏదున్నా నేను చేయాలి అంటే ఇంట్లో మా భార్యామణి సపోర్ట్ లేకుండా నేనేమీ చేయలేను. వారికి అవకాశం వచ్చింది ఈ 15వ బూతు వార్డు కౌన్సిలర్గా ఆమెని
ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా, అటో ఇటో ఎటో వైపు, అటో ఇటో.
గెలిపించుకోవాల్సిందని అభ్యర్థిస్తున్నాను.